Hi, this is Ravi Tongala. AP రాజకీయాలు సరికొత్త మలుపులు తీసుకోబోతున్నాయి. ఎందుకంటే కర్ణాటక కాంగ్రెస్ సీనియర్ నేత డిప్యూటీ సీఎం dk shivakumar ఇవాళ చంద్రబాబును కలిశారు. అయితే చంద్రబాబును ప్రత్యేకంగా ఆయన ఇద్దరు కలిసి ఎయిర్పోర్ట్లో కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకున్నారు. శివకుమార్ అయితే ప్రత్యేకంగా చంద్రబాబు గారిని పక్క తీసుకెళ్లి మాట్లాడారు. సో ఇక రాబోయే రోజుల్లో ఎలాంటి రాజకీయాలు రాబోతున్నాయి, ఇది రాబోయే రాజకీయాల్లోకి ఏదన్నా కొత్త మార్పులకి సంకేతమా? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ద్వారపురెడ్డి జగదీష్ గారు మనతో ఉన్నారు, tdp ఎక్స్ఎమ్మెల్సీ. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇవాళ ఎయిర్పోర్ట్లో జరిగిన మీటింగ్ ని ఎలా చూడొచ్చు? రాబోయే రోజుల్లో ఇది దేనికి సంకేతం సార్?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా నేషనల్ లీడర్, అది మన అందరికి ఎస్టాబ్లిష్డ్ లీడర్.
అవును సార్.
వాజ్పేయి గారి దగ్గర నుంచి కూడా ఆయన ఎన్డీఏ చైర్పర్సన్ గా చేయటం, వాజ్పేయి గారు ఉన్నప్పుడు చాలా కీ రోల్ పోషించారు. తర్వాత మోడీ గారి టైంలో కూడా ఈయన కొన్ని ఈయనకి ఇప్పుడు మైక్రో ఇరిగేషన్ అలాంటికి టోటల్ గా కంట్రీకే చైర్మన్ గా మోడీ గారు చేయటం చంద్రబాబు నాయుడు గారిని. పొలిటికల్ పోలరైజేషన్ ఇవాళ చాలా ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యలో జరిగిన 6 రాష్ట్రాల ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా మిక్స్డ్ రిజల్ట్స్ రావటం, బీజేపీ కొన్ని దగ్గరలో వచ్చినా కొన్ని దగ్గరలో ఇబ్బంది పడడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకంటే శివకుమార్ గారు కాబట్టి అక్కడ డిప్యూటీ సీఎం కాబట్టి కర్ణాటకలో వచ్చింది, తెలంగాణలో వచ్చింది. సో ఇవాళ కంట్రీలో యూపీఏ కూడా స్ట్రెంగ్త్ బాగా ఎక్కడ ఉందంటే ఇక్కడ సౌత్ ఇండియా నుంచి ఉంది. ఆ విధంగా చూసుకోవటంలో చంద్రబాబు నాయుడు గారు కనిపించినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా కూడా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్లో రేపు మంచి మెజారిటీతో సీఎం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా పార్లమెంట్ లో కూడా మెజారిటీ స్థానాలు సంపాదించుకునే పరిస్థితి కూడా తెలుగుదేశం జనసేన కలిసి ఉన్నాయి. అంచేత ఈ కాంబినేషన్ లో, ఈ పారామీటర్స్ లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రంలోనే కాదు కేంద్ర రాజకీయాల్లో కూడా, దేశ రాజకీయాల్లో కూడా కీ రోల్ పోషించే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. అది in the interest of nation, అలాగే in the interest of the state interest కూడా. అంచేత ఈ పరిస్థితుల్లో శివకుమార్ గారు ఖచ్చితంగా పక్కకు తెలిసి మాట్లాడడం ఎందుకైనా ఫ్యూచర్ లో పనికిరావచ్చేమో అని చెప్పి ఖచ్చితంగా ఆ విధంగా ప్రొజెక్ట్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి ఇందులో ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఒక ఈరోజు కర్ణాటకలో డిప్యూటీ సీఎం అయినా కూడా పవర్ లోకి రావడానికి కాంగ్రెస్ లో is playing a very key role. మొన్న ఇక్కడ తెలంగాణలో కూడా చీఫ్ మినిస్టర్ డెసిషన్ లో కానీ వేరే విధంగా ఇది అవ్వకుండా ఆయనే వచ్చి ఇక్కడ కూడా నడిపాడు. సో కాంగ్రెస్ లో he's a playing key role, deputy CM అయినా కాకుండా కాంగ్రెస్ పార్టీలో కూడా ఇవాళ నేషనల్ రాహుల్ గాంధీ గారికి కూడా ఈయనంటే బాగా కాన్ఫిడెన్షియల్ గా ఉన్నారు కాబట్టి అంచేత రేపు ఏ విధంగానైనా ఎలాగైనా పాలిటిక్స్ ఏ విధంగా జరుగుతాయి, రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా ఏ విధంగా జరుగుతాయి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఎగ్జిస్టెన్స్ కానీ, చంద్రబాబు నాయుడు గారి తాలూకా రోల్ కానీ ఖచ్చితంగా రేపు ఈ ఏవైతే ఇప్పుడు యూపీఏ కానీ ఎన్డీఏ కానీ కూటములు ఉన్నాయో వాళ్ళు అడిగే పరిస్థితి ఉంది. అది కాకుండా థర్డ్ ఫ్రంట్ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ విధంగా మనం ఖచ్చితంగా చూడాలి. ఏమాత్రం పొలిటికల్ విజన్ ఉన్నా ఖచ్చితంగా ఆ ఆస్పెక్ట్ లో చూడాల్సిన అవసరం ఉంది. సెకండ్ వన్ వచ్చి స్టేట్ లో ఉన్నప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా కూడా అందరూ కూడా ఆయనకి అగ్నిస్ట్ గా మారుతా ఉన్నారు. సో ఈ ఫోర్సెస్ అన్ని కూడా ఖచ్చితంగా ఈ ఫ్యాక్టర్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో, ఎందుకంటే రేపు షర్మిల గారు కూడా పిసిసి చీఫ్ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇవన్నీ ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్లో ఆలోచించేటప్పుడు ఈ కాంబినేషన్స్ పారామీటర్స్ లో ఖచ్చితంగా వాళ్ళు కలవటానికి మాట్లాడడానికి కూడా ఆ విధంగా మనం చూడొచ్చని నేను అనుకుంటున్నాను సార్.
అంటే రాబోయే రోజుల్లో షర్మిల ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ చీఫ్ అయిన ఇదే అంశంపై వీళ్ళిద్దరి మధ్య ప్రస్తావన వచ్చిందంటారు, లేకపోతే రేపొద్దున ఎన్నికలు అయిపోయిన తర్వాత కలిసి పనిచేయడానికి, లేకపోతే పరోక్షంగా మద్దతు ఇండియా పరోక్షంగా ఇండియా కూటమికి మద్దతు ఇచ్చేది చంద్రబాబు గారిని ముందస్తుగానే ప్రిపేర్ చేసుకున్నారు శివకుమార్ గారిని అడగచ్చా అని అలా అని మనం భావించవచ్చా?
ఏ విధంగా భావించవచ్చు, నేను అదే అన్నాను కదా. ఎందుకంటే ఆయన ఇంట్రెస్ట్ లో ఆయన కలుస్తారు, ఖచ్చితంగా ఏదో ఒకటి ఆయన మాట్లాడతారు. అయితే మా బాసు మా నాయకుడు ఎప్పుడు కూడా ఇప్పుడు India foreign policy non alignment లాగా ప్రస్తుతానికైతే నాన్ అలైన్మెంట్ లో ఉన్నారు. రాష్ట్రం ఇంట్రెస్ట్, రాష్ట్రమే, రాష్ట్ర భవిష్యత్తే నాకు కావాలి, ఖచ్చితంగా ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాకు ముఖ్యమంత్రిగా అయితే చాలు, ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడుతుందని ప్రజల ఆలోచనలో ఉన్నారు. ఆయన కూడా ఆ విధంగానే ఆ వరకే ఉంటున్నారు కానీ తప్పిస్తే నేషనల్ పాలిటిక్స్ లో కానీ వాటిలో కానీ ఇప్పుడైతే ఏమి ఇచ్చేయట్లేదు. కానీ ఆఫ్టర్ ఎలక్షన్స్ ఖచ్చితంగా ఎంపీస్ అన్ని ఎక్కువ వచ్చినప్పుడు ఇదైనప్పుడు రాష్ట్రానికి కేంద్రం నుంచి చాలా రావాల్సిన ఉన్నాయి. స్పెషల్ కేటగిరీ స్టేటస్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి అమరావతి క్యాపిటల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, వైజాగ్ రైల్వే జోన్ ఉంది, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే స్టీల్ ప్లాంట్ ఉంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, పోలవరం ప్రాజెక్ట్ ఉంది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా కూడా ప్రజలు కూడా వీటన్నిటి మీద హోప్ ఉంది. సో ఈ హోప్ ఫుల్ఫిల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆయన ఎవరొచ్చినా కూడా కేంద్రంలో అక్కడ ఖచ్చితంగా ఈయన బలాన్ని చూపించి రాష్ట్రానికి ప్రయోజనాలు తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందండి. ఈ ఆస్పెక్ట్స్ లో ఖచ్చితంగా this is an interesting episode ఖచ్చితంగా, అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా.
గతంలో రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్, ఏపీలో కాంగ్రెస్ అధికారంలో వచ్చి అదే సమయంలో ఇండియా కూటమి కూడా దేశ స్థాయిలో అధికారంలోకి వస్తే తాను చేయబోయే మొట్టమొదటి ఫైల్ మీద సంతకం చేయబోయే మొట్టమొదటి సంతకం ఏపీకి ప్రత్యేక హోదా అని రాహుల్ గాంధీ అన్నారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు భేటీ తర్వాత అంతకుముందు గతంలో కూడా 2019 ఎన్నికల ముందు రాహుల్ గాంధీ చంద్రబాబును కలిశారు, చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి కలిశారు చంద్రబాబు. సో ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో సో పరోక్షంగా ఏదైనా కాంగ్రెస్ కూటమికి కొంచెం మద్దతుగా ఉండి ఏపీకి ప్రత్యేక హోదా తెచ్చే అవకాశాలు చంద్రబాబు గారు కీలకంగా ఉన్నారని మనం భావించవచ్చా ఈ మీటింగ్ ద్వారా?
అవునండి, ఖచ్చితంగానండి, ఖచ్చితంగా. ఎందుకంటే ప్యూర్ గా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కమిట్మెంట్, నాకు ప్రజలు ఇవాళ కష్టాల్లో ఉన్నప్పుడు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలు ఎంతగా ఆదుకున్నారు కాబట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అన్ని విధాలా కూడా ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి చెందాలంటే special category status, Amaravati, Polavaram ఇవన్నీ కూడా నన్ను స్టీల్ ప్లాంట్ కానీ రైల్వే జోన్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వీటికి ఖచ్చితంగా ఆయన ఆ విధంగా ముందు రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే ఖచ్చితంగా ఆయన పనిచేసే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. దానికి ఎవరు అధికారంలో వచ్చినా, ఇవాళ ఎన్డీఏ వచ్చినా, యూపీఏ వచ్చినా, లేకపోతే ఎవరు వచ్చినా, యూపీఏ అయితే మీరు అన్నట్టు రాహుల్ గాంధీ అయితే ఫస్ట్ సంతకం స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటున్నారు. ఓకే, అది ఆల్సో వెల్కమింగ్ ఇది. అంచేత ఎందుకంటే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఏమాత్రం కూడా ఆ ప్రయత్నాలు లేవు, ఏం లేదు. ఏదో ఒక ప్రశ్న అడగడం లోక్సభలో ఎంపీలు, దానికి అది ఆ ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవ్వదు అని లోక్సభ స్పీకర్ గారు చెప్పేస్తే కూర్చుండిపోవడం. ముందు ఆయన ఏమన్నారు, నాకు 20 మంది ఎంపీలను ఇవ్వండి, కేంద్రాన్ని మెడలు వంచుతామన్నారు.
అవును.
అవన్నీ ప్రజలు చూశారు అవన్నీ. సో అవన్నీ అయిపోయినాయి. కాబట్టి అంచేత ఇప్పుడు ఏంటంటే అది ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఆలోచనలే కాదు, ఆ ప్రొవిజన్స్ కూడా ఖచ్చితంగా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. నాయకులు ఆ విధంగా ఖచ్చితంగా ఆ విషయంలో మరి ఇద్దరు కలిసినప్పుడు మరి ఏవి అందులో ఇద్దరు ఏం మాట్లాడుకున్నారని మనం తెలియదు, కానీ మా నాయకుడు అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే మాట్లాడతారన్నది నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఇప్పుడు చంద్రబాబుతో dk shivakumar భేటీ రాబోయే రోజుల్లో సో ఏపీలో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పరోక్షంగా మద్దతు, అంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరుజ్జీవం పొందే అవకాశాలు ఉన్నాయి సార్. అంటే tdp జనసేన, అంటే ఇప్పుడు tdp జనసేనతో కలిసి ఉన్నా కూడా రేపు వచ్చిన ఫ్యూచర్ లో కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం మళ్ళీ, అంటే ఇప్పుడు షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ పిసిసి అధ్యక్షురాలు కాబోతున్నారు అంటున్నారు కదా. సో ఈ నేపథ్యంలో కూడా TDP versus TDP plus Chandrababu plus TDP plus Congress మళ్ళీ ప్రత్యక్షంగా ముందుకు వెళ్ళే అవకాశం ఏమైనా ఉన్నాయా?
ఓన్లీ జనసేన తెలుగుదేశం కలిపే మేము ఎలక్షన్లోకి వెళ్తామన్నదే ఉందండి. ఇప్పుడు కాంగ్రెస్ ని అప్పుడే ఇమీడియట్ గా మేము యాక్సెప్ట్ చేసే, ఎందుకంటే డివిజన్ కి కారణం కాంగ్రెస్ అనేది కూడా ఉంది, రాష్ట్రం విడిపోవడానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది. అంచేత ఆ మళ్ళా అదంతా మేము ఇప్పుడు మీద వేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. జనసేన తెలుగుదేశం క్లియర్ గా కాంబినేషన్ లో ఉన్నాయి. ఈ రెండింటితో కలిసి ఎలక్షన్లకు వెళ్తాం. ఖచ్చితంగా ప్రజలు ఇవాళ వన్ సైడెడ్ గా చెప్తున్నారు. వైసీపీలో కూడా ఎమ్మెల్యేలు చాలా మంది మేము మాకు టికెట్ ఇచ్చినా పోటీ చేయమని చెప్తున్నారు. They have conceding the defeat before elections. ఇది ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ ప్రభుత్వంలో ఉంటుండగా ఎవరికి కానీ ఇంత దుర్భరమైన పరిస్థితి అయితే ఎక్కడ ఎక్కడ కనిపించదు. ఇవాళ రాష్ట్రంలో అలాంటి పరిస్థితి ఉంది. అంచేత క్లియర్ కట్ గా మా నాయకుడు ఇవాళ బ్రహ్మాండంగా ప్రజలు మా నాయకత్వాన్ని మా నాయకుడిని కోరుకుంటా ఉన్నారు. అంచేత ఆ విధంగా వెళ్తాం.